Anantha spiritual వరల్డ్కి స్వాగతం. కార్తీక పురాణం అధ్యాయం-29. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఈ 29వ రోజు చేయవలసిన విధుల గురించి తెలుసుకుందాం. 29వ రోజు బహుళ చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి. మృత్యుంజయుణ్ణి పూజించాలి. పగలు ఉపవాసం చేయాలి. పుల్లని వస్తువులను తినకూడదు. ఈరోజు దక్షిణ తాంబూలాలతో శక్తి కొలది బంగారం, శివలింగం, విభూది పండును దానంగా ఇవ్వాలి. ఐశ్వర్య ప్రాప్తి సిద్ధించును. 29వ రోజు చేయవలసిన పారాయణం. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించిన విధానము చెప్పి మరల ఈ విధంగా చెప్పసాగాడు. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములకు నమస్కరించి పాదములను కడిగి ఆ నీటిని తన శిరసుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందు ఉన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది శ్రీమన్నారాయణుణ్ణి సేవిస్తూ ద్వాదశి వ్రతము చేస్తూ ప్రజలకు ఎలాంటి ఆపద రాకుండా ధర్మముతో రాజ్యపాలన చేయుచున్నాను. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. మీపై నాకు ఎంతో అనురాగము ఉండుట చేత తమకు ఆతిథ్యము ఇవ్వవలనని ఆహ్వానించి తిని. కావున నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును పావనము చేయుము. మీరు దయాద్ర హృదయులు కనుక కోపముతో నన్ను శపించి మరల నా గృహమునకు వచ్చారు. నేను ధన్యుడను. మీ రాక వలన సుదర్శన చక్రమును చూసే భాగ్యము నాకు కలిగినది. మహానుభావ, ఓ పుణ్యపురుష, నాకు మరల మానవ జన్మ రాకుండా ఉండేటట్లును ఎప్పుడు మీ వంటి మునిశ్రేష్ఠుల యందు ఆ శ్రీమన్నారాయణుని యందును మనసు గలవాడనై ఉండే విధంగా నన్ను ఆశీర్వదించుము అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. దుర్వాసుడు ఆనందంతో అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను తొలగించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి. నీవు నాకు తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడవు అగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన చిన్న కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవు అగు నీకు మనస్తాపమును కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయచిత్తము అనుభవించాను.
నీతో భోజనము చేయుట నా భాగ్యము అని దుర్వాస మహాముని అంబరీషుని కోరిక ప్రకారము సంతృప్తిగా భోజనము చేసి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి తన ఆశ్రమమునకు వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగినది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటితో గ్రహించితివి గదా. ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి లేచి ప్రశాంతముగా ఉండును. కనుకనే ఆ రోజుకు అంతటి మహిమ కలిగినది. ఆ రోజు చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము లభించును. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తి ఉపవాసము ఉండి పగలంతా హరినామ సంకీర్తనంతో గడిపి ఆ రాత్రంతయు జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానమును ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టి వారి సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ఆనాడు ద్వాదశి గడియలలోనే భోజనము చేయవలెను. మట్టి విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసములో చేసిన పూజ దానాలు మనకు గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే గాక సమస్త మానవ కోటి తరించినది. ఈ కథను చదివిన వారికి విన్నవారికి తమ పాపాలు నశించి సకల ఐశ్వర్యములు సిద్ధించును. సంతానవంతులై ఇహభోగాలను అనుభవించి సద్గతి పొందుతారు అని అత్రి మహాముని అగస్త్యునకు తెలియజేశారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోనత్రింశోధ్యాయము 29వ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్క అయినా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.